Bigg Boss Telugu season 9లో ప్రస్తుతం ఏడో వారానికి సంబంధించిన కెప్టెన్సీ టాస్క్ జరుగుతుంది. అయితే తనూజ కళ్ళు తిరిగి టాస్క్ మధ్యలోనే కుప్పకూలి పడిపోయింది. దీంతో హౌస్మేట్స్ అందరూ టెన్షన్ పడ్డారు. బిగ్ బాస్ ఈ వారం కెప్టెన్సీ టాస్క్లో భాగంగా హ్యాట్తో వేట అనే టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్లో భాగంగా బజర్ మోగిన ప్రతిసారి కెప్టెన్సీ పోటీదారులు సర్కిల్ మధ్యలో ఉన్న హ్యాట్ని మొదటగా తీసుకొని కెప్టెన్సీ రేస్లో లేని కంటెస్టెంట్స్కి ఆ హ్యాట్ని ఇస్తే వారు కెప్టెన్సీ రేస్లో ఉన్న వారిలో నుంచి ఒకరిని తొలగించాలి. చివరి రౌండ్కి ఇక తనూజ, ఇమాన్యుయల్ మాత్రమే మిగిలారు. ఇక ఇమాన్యుయల్ వెళ్ళి ఆ హ్యాట్ని తీసుకెళ్లి సంజనకి ఇచ్చాడు. సంజన తనూజను ఎలిమినేట్ చేసింది. ఇక వెంటనే తనూజ పాపం కళ్ళు తిరిగి పడిపోయింది. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఆమెని లేపడానికి ప్రయత్నించినప్పటికీ ఆమె కళ్ళు తెరవడానికి చాలా ఇబ్బంది పడింది. ఎందుకంటే తనూజకి వారం రోజుల నుంచి హెల్త్ బాలేదు. ఎలాగైనా ఈ వారం కెప్టెన్ అవ్వాలి అని ఒంట్లో బాగోలేకపోయినా కష్టపడి టాస్క్లు ఆడింది. చివరికి బిగ్ బాస్ కెప్టెన్సీ టాస్క్ను హౌస్మేట్స్ చేతిలో పెట్టడం, ఆ తర్వాత ఫైనల్గా సంజన ఏమో తనూజని కెప్టెన్ కాకుండా తీసేయడం, ఇవన్నీ తనూజకి బాగా స్ట్రెస్ ఎక్కువ అవడంతో మొత్తానికి కళ్ళు తిరిగి పడిపోయింది. దాంతో వెంటనే తనూజను మెడికల్ రూమ్కి తీసుకెళ్లారు. మరి తనూజకి ఇలా జరగడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.